కమర్షియల్ సినిమాలకు దూరంగా ప్రయోగాత్మక చిత్రాలు, కథలను ఎంచుకుంటూ కెరీర్లో ముందుకు సాగుతున్న నటుడు విక్కీ కౌశల్. అవే ఆయన్ను ప్రత్యేకంగా నిలబెడుతున్నాయి. ఇప్పుడు మరాఠా రాజు ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత కథతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. మరి ఈ సినిమా ఎలా ఉంది, విక్కీ కౌశల్ ఏ మేరకు మెప్పించారు అనేది ఇప్పుడు చూద్దాం. కథలోకి వెళ్తే ఛత్రపతి శివాజీ మరణం తర్వాత మరాఠా సామ్రాజ్యం బలహీనపడిందని, ఇక ఆ ప్రాంతాన్ని దక్కించుకోవడం, పాలించడం సులభమవుతుందని మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు భావిస్తాడు. అయితే వారి ఆలోచనలకు ప్రతిబంధకంగా మారతాడు ఛత్రపతి సంభాజీ మహారాజ్. ప్రజల నుంచి ఢిల్లీ చక్రవర్తులు దోచుకుని దాచిన కోశాగారంపై దాడి చేస్తాడు. ఈ విషయం ఔరంగజేబుకు చేరుతుంది. దక్కన్లో బలం పుంజుకుంటున్న సంభాజీని కట్టడి చేసేందుకు తానే స్వయంగా సైన్యంతో రంగంలోకి దిగుతాడు. శక్తివంతమైన మొఘల్ సేనను సంభాజీ ఎలా ఎదుర్కొన్నారు? ఈ క్రమంలో అతడికి ఎదురైన పరిస్థితులేంటి? శత్రు సైన్యంతో చేతులు కలిపి స్వామి ద్రోహం చేసిందెవరు? తెలియాలంటే సినిమా చూడాల్సిందే. దేశ చరిత్రలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గొప్ప పోరాట యోధుడు. ఆయన పాలనా కాలం, శత్రువుకు తలవంచిన నైజం యువతకు స్ఫూర్తి మంత్రం. ఆ పోరాట పటిమను కొనసాగిస్తూ మరాఠా సామ్రాజ్యాన్ని ఆయన వారసులు కొంతకాలం పరిపాలించారు. అలాంటి వారిలో సంభాజీ ఒకరు. ఆయన పాలన ఆద్యంతం యుద్ధాలు, పోరాటాల నడుమ కొద్ది కాలమే సాగినా అడుగడుగున ధైర్యం, శౌర్యం, స్వాతంత్ర కాంక్ష, దేశభక్తి కనిపిస్తుంది. సంభాజీలో ఉన్న ఆ వ్యక్తిత్వాన్ని సినిమాకు అవసరమైన సరుకుగా మార్చుకొని chhaava పేరుతో తీసుకొచ్చి మంచి మార్కులే కొట్టేశారు దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్. ప్రతి మనిషి జీవితంలో కొన్ని లోపాలు ఉంటాయి. అందుకు సంభాజీ జీవితం ఏమీ మినహాయింపు కాదు. వాటిని పరిహసించి కేవలం మరాఠా సామ్రాజ్య సుస్థిరత, స్వాతంత్ర్యం కోసం ఆయన చేసిన పోరాటాన్ని మాత్రమే చూపించారు. ఛావాలో బలమైన కథ లేకపోయినా అనవసర ట్విస్టులు, పాటలు పోకుండా ఒక వార్ యాక్షన్ ఫిల్మ్గా దర్శకుడు తీర్చిదిద్దాడు. ఢిల్లీ చక్రవర్తులు ప్రజల నుంచి దోచుకున్న నగదు, డబ్బు దాచిన కోశాగారంపై సంభాజీ దాడితో హీరో పాత్రను, అతడికున్న ధైర్య సాహసాలు చూపిస్తూ ఓ హై వోల్టేజ్ వార్ సీక్వెన్స్తో ప్రేక్షకుల కథలో లీనం చేసే ప్రయత్నం చేశాడు. ఆయా సన్నివేశాలు, యాక్షన్ సీక్వెన్స్ ప్రేక్షకులు మంచి థ్రిల్ను పంచుతాయి. ఆ తర్వాత నుంచి ప్రథమార్థం దాదాపు పొలిటికల్ డ్రామాగానే సాగుతుంది. రాజ్యం, అధికారం, పదవి కోసం సంభాజీకి వెన్నుపోటు పొడవడానికి జరిగే ప్రయత్నాలు, కొత్త ఛత్రపతిని అణిచేందుకు ఔరంగజేబు పన్నే కుయుక్తులతో ఆ సన్నివేశాలన్నీ కొంచెం సాగతీత వ్యవహారంలా అనిపిస్తాయి. అయితే ద్వితీయార్థానికి పే ఆఫ్ ఇచ్చేలా స్టోరీని బిల్డ్ చేసుకుంటూ వెళ్లారు. సంభాజీని అంతం చేసేందుకు ఔరంగజేబు రంగంలోకి దిగడంతో ద్వితీయార్థం పూర్తి యాక్షన్ టర్న్ తీసుకుంటుంది. మరాఠా సామ్రాజ్యాన్ని చుట్టుముట్టడానికి వస్తున్న ఢిల్లీ సైన్యంపై సంభాజీ, అతడి సేన సాగించే మెరుపు దాడులు, గెరిల్లా పోరాటాలు అత్యంత ఉత్కంఠగా సాగుతాయి. సెకండ్ హాఫ్లో మేజర్ పార్ట్ వీటిదే. అప్పటి వరకు ఛత్రపతికి విశ్వాసపాత్రులుగా ఉన్న వాళ్ళు చేసిన నమ్మక ద్రోహంతో ఢిల్లీ సైన్యం మెరుపుదాడి చేయడం, వారిని సంభాజీ ఎదుర్కొనే సన్నివేశాలు ఒళ్ళు గగులు పొడుస్తాయి. మరాఠా సేనలు జై భవానీ, హరహర మహాదేవ్ అంటూ విరుచుకుపడుతుంటే థియేటర్ విజిల్స్, చప్పట్లతో దద్దరిల్లిపోయింది. రుమాలు నిక్కబొడుచుకునేలా ఆ ఫైట్స్ డిజైన్ చేసిన విధానమూ బాగుంది. తన వెంట నడిచిన వారందరూ ఒక్కొక్కరు వీరమరణం పొందుతుంటే సంభాజీతో పాటు ప్రతి ప్రేక్షకుడు భావోద్వేగానికి గురవుతాడు. మొఘల్ సేనలకు చిక్కిన ఛత్రపతిని ఔరంగజేబు హింసించే సన్నివేశాలు కన్నీళ్లాగవు. అతడిపై ఔరంగజేబు సాగించే ఒక్కో అక్కులు తనిఖీ శత్రు సైనికుల మనసే చివుక్కుమంటుంటే థియేటర్ ప్రేక్షకుడికి మాత్రం కళ్ళు చెమర్చకుండా ఉంటాయా? అన్ని చేసిన ఔరంగజేబు ఒక అడుగు తగ్గి తనతో చేయి కలుపమని కోరితే నువ్వే నాతో చేయి కలుపు అంటూ సంభాజీ పలికే సంభాషణకు సినిమాకే హైలైట్.
సంభాజీగా విక్కీ కౌశల్ను తప్ప మరొకరిని ఊహించుకోలేం. ఛత్రపతిగా ఎంత సెటిల్డ్గా కనిపించారో వార్ యాక్షన్ సీన్స్లో అంత రా అండ్ రసిక్గా కనిపించారు. క్లైమాక్స్ ఫైట్ సీక్వెన్స్లో విక్కీ రుద్రతాండవాన్ని బిగ్ స్క్రీన్లో చూస్తే వచ్చే మజానే వేరు. ఔరంగజేబుగా అక్షయ్ ఖన్నా, సంభాజీ భార్య యేసుబాయిగా రష్మిక ఇద్దరు వారి పాత్రలకు వంద శాతం న్యాయం చేశారు. కానీ విక్కీ నటన ఆహార్యం ముందు అవి అంత బాగా ఎలివేట్ కాలేదు. మిగిలిన వాళ్ళు తమ పరిధి మేరకు బాగా నటించారు. సాంకేతికంగా సినిమా చాలా బాగుంది. సౌరభ్ గోస్వామి సినిమాటోగ్రఫీ, ఏఆర్ రెహమాన్ నేపథ్య సంగీతం టాప్ నాచ్. యాక్షన్ సీక్వెన్స్లో ఐఆర్ తుఫాన్ ఏఆర్ రెహమాన్ గొంతులో వింటుంటే ఆ సన్నివేశాలకు మరింత ఎలివేషన్ వచ్చింది. దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ ఎంచుకున్న పాయింట్లో గొప్ప కథ, ఊహించని ట్విస్టులు, థ్రిల్స్ లేకపోయినా సంభాజీ పాత్ర, యాక్షన్ సీక్వెన్స్తో వాటిని కనపడనీయకుండా చేశారు. ఇక విక్కీ కౌశల్ నటన, వార్ యాక్షన్ సీక్వెన్స్ ద్వితీయార్థం బలాలైతే బలమైన కథ లేకపోవడం, ప్రథమార్థంలో డ్రామా మాత్రం బలహీన బలహీనతలు. విక్కీ నటన విశ్వరూపంతో గర్జించిన చావా.